దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామ వాస్తవ్యులందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. దయచేసి గమనించండి, ఈ విధంగా పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యలోనికి మండుటెండలో రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి సత్యవాక్యమును లేక రక్షణ వార్తను మీకు తెలియచేయాలని ఇష్టపడి మీ మధ్యలోనికి రావడం జరిగింది. 2 నిమిషాలు మనసు పెట్టి మేము చెప్పే మాట వినాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ లోకంలో మనిషి ప్రతి దానికి రక్షణ కోరుకుంటూ ఉన్నాడు. శరీరాన్ని కప్పుకోవడానికి మంచి మంచి వస్త్రాలు, ఏ కాలానికి సంబంధించిన బట్టలు ఆ కాలానికి ధరిస్తూ ఉన్నాడు. వేసవకాలంలో చూడండి, మరి కాటన్ వస్త్రాలు మనుషులు ధరిస్తూ ఉంటారు. వర్షాకాలం మరి రెయిన్ కోట్లు, అలాగే శీతాకాలం స్వెటర్సు, జర్కిన్స్ ఇవన్నీ కూడా ధరిస్తూ ఉంటాడు మనిషి. అయితే శరీరాన్ని కప్పుకోవడానికి వస్త్రాలు రక్షణగా ఉంటే, కంటిని కాపాడడానికి మరి కంటి రెప్ప రక్షణగా ఉంది. కంటి రెప్ప రక్షణగా ఉంది ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు మరి చంటి బిడ్డకు తల్లి రక్షణగా ఉంది. మనం నివసించడానికి మరి ఆ యొక్క గృహాలు రక్షణగా మనకు కనబడుతున్నాయి. ఇలా లోకంలో ప్రతి దానికి కూడా రక్షణ రక్షణ అనేది మనకు కనబడుతుంది. మరి అంతేకాదు, మన దేశాన్ని కూడా కాపాడడానికి దేశం నలుమూలలా కూడా మళ్ళీ మిలిటరీ బెటాలియన్ మరి రక్షణ సైన్యంగా మనకు కనబడుతూ ఉన్నారు. అయితే మన శరీరంలో ఒక విలువైనటువంటి ఆత్మ ఉంది. ఆత్మకు రక్షణ ఉందా ఈ భూమి మీద ఎక్కడైనంటే ఎక్కడ కూడా ఆత్మకు రక్షణ ఎక్కడ దొరకదండి. మరి అదే ఆ రక్షణ ఎక్కడ దొరుకుద్ది ఆత్మ కంటే? యేసుక్రీస్తు ద్వారానే రక్షణ ఉంది. ఎంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము? ఈ నామములోనే మనం రక్షణ పొందవలెను అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఏ నామములో అంటే యేసుక్రీస్తు వారి నామంలో. యేసుక్రీస్తు నామములో ఏముందంటే రక్షణ ఉంది అని మనకు అర్థమవుతుంది. కనుక రక్షణ మనిషి ఆత్మకు పొందాలి అని అంటే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. కనుక మరి భూమి మీద బ్రతుకుతున్న మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసి వస్తుందో మనకు తెలియదు. ఏమంటే ఎప్పుడు మనల్ని దేవుడు పిలుస్తాడో తెలియదు. నడుస్తూ నడుస్తూ ఉన్న మనుషులే చనిపోతున్నారు, యాక్సిడెంట్లో చనిపోతున్నారు, అగ్ని ప్రమాదాల్లో, నీటి ప్రమాదాల్లో, భూకంపాల వల్ల, అనేక మరి ఉపద్రవాల వల్ల మనుషులు చనిపోతూ ఉన్నారు. ఈ ఎండాకాలంలో వడదెబ్బకి చాలా మంది చనిపోతా ఉన్నారు. కనుక చావు అనేది ఎప్పుడు మనిషికి కలుగుతుందో తెలియదు. కనుక మరి చనిపోక ముందే మన శరీరంలో విలువైన ఆత్మ ఉంది. ఆత్మకు రక్షణ అవసరం. ఏమంటే ఆత్మకు రక్షణ లేకపోతే ఏంటండి నష్టం అని అంటే, ఆత్మకు రక్షణ లేకపోతే ఈ ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. మరి నరకానికి వెళ్ళిపోవడం ఎవరైనా ఇష్టపడతారంటే ఎవరు ఇష్టపడరు. రేపో మాపో చనిపోయే ముసలి వాళ్ళు కూడా మరి నరకానికి వెళ్ళిపోవడానికి ఇష్టపడరండి. స్వర్గానికి వెళ్ళిపోవాలని కోరుకుంటూ ఉంటారు. కనుక అందరికీ స్వర్గం అంటే చాలా ఇష్టం. స్వర్గంలో ఏముందండి అంటే స్వర్గంలో దేవుడు ఉన్నాడు. ఏమండి, స్వర్గంలో దేవునికి ఆరాధన, దేవునికి సంబంధించిన కార్యాలు, అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు. ఏమండి, స్వర్గంలో అంతా సంతోషం, ఆనందం, సుఖం. మన సుఖం పొందాలి అని అంటే ఈ లోకంలో ఉండగానే మనం యేసుక్రీస్తు వారిని మన హృదయంలోకి చేర్చుకోవాలి, సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అప్పుడే మనకి మోక్షం, స్వర్గం మనకు లభిస్తుందని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. కనుక ఆత్మను రక్షించేవాడు యేసుక్రీస్తే తప్ప ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేరని మీకు ప్రభు పేరట తెలియజేస్తున్నాను. పాపికి రక్షణ, రోగికి స్వస్థత ఆ దేవాది దేవుడు మీకందరికీ మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.